ప్రజల సంక్షేమం కోసం పరితపించే నాయకురాలు, ఆదర్శవంతమైన రాజకీయాలతో ప్రజల గుండెల్లో నిలిచిన నాయకురాలు లావుడియా స్వరూప సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ఫుట్బాల్ గుర్తును ఆదరించి తమ అమూల్యమైన ఓటును ఫుట్బాల్ గుర్తుపై వేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని ఓటరు మహాశయులకు విజ్ఞప్తి చేశారు. గ్రామంలోని పలు వార్డులలో ర్యాలీ తీస్తూ ఒకసారి ఆశీర్వదించగలరని ఓటరు మహాశయులను వేడుకున్నారు. ఏ వాడకు వెళ్లినా లావుడియా స్వరూపకే జనం బ్రహ్మరథం పడుతున్నారు. అక్క మీ వెంటే ఉంటామని స్వరూప ప్రజలు జన నీరాజనం పలుకుతున్నారు. ఒకసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని స్వరూప తెలిపారు.
పేరు లావుడియా స్వరూప, నాది ఫుట్బాల్ గుర్తు. మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ కేసి గెలిపియగలరని కోరుకుంటున్నా. ఇంతకుముందు ఐదు సంవత్సరాలు నేను సర్పంచ్గా చేశాను. అప్పుడు నేను అన్ని పనులు అంటే దాదాపుగా మే నేను కావాల్సినవన్నీ చేసి పెట్టాను. కొన్ని పట్టాలు పట్టాలు కాని వాళ్ళు సీలింగ్లో పడ్డాయి కదా, అవి కాలేకపోయినాయి అప్పుడు. ఇప్పుడు కొత్త వేరే ప్రభుత్వం వచ్చింది, వాళ్ళ సహకారంతో నేను సహకారంతో నన్ను గెలిపిస్తే కంపల్సరీ పట్టాలు చేయిస్తాను. ఇంకా కొన్ని మనకు చిన్న చిన్న పెండింగ్ పనులు ఉన్నాయి, అవి కూడా చేయిస్తా. ఆ ఐదు సంవత్సరాలలో అయ్యే పనులు నేను చేశాను, మూడు సంవత్సరాలు చేశాను. రెండు సంవత్సరాలు కోవిడ్ వల్ల చాలా వెనకకు పోయినాము. అయినా నేను ఐదు సంవత్సరాల పని మూడు సంవత్సరాలనే చేశాను. ఇంకా ముందు ముందు పనులు చేయిస్తా. ఇవి ఒక పట్టాలు ఉన్నాయి ఇక్కడ, దుర్గమ్మ కూడా అని మన ఊరోళ్ళు కోరుకుంటున్నారు. ఇంకా మన ఎస్సీ కాలనీ వాళ్ళు కమిటీ హాల్ అడుగుతున్నారు. ఇంకా కొన్ని కొన్ని ఇక ఏ కాలనీ వాళ్ళు ఏ కొన్ని కొన్ని అడుగుతున్నారు. ఒకటి బీసీ కాలనీ వాళ్ళు బ్రిడ్జి అడుగుతున్నారు. ఆ బ్రిడ్జిని కూడా పెద్దల సహకారంతో కంపల్సరీ పోయి లెటర్ ఇంతకుముందు చేసినప్పుడు లెటర్ పెట్టాము. రెండు మూడు రెండు మూడు సార్లు లెటర్ పెట్టినాను. ఆ లెటరు ప్రొసీడింగ్లో ఉన్నది. మళ్ళీ మాట్లాడి అది కూడా చేయించే ప్రయత్నం చేస్తా. నా నుంచి అయ్యే పనులు అయితే కంపల్సరీ చేసినా మళ్ళీ చేస్తానని మీ ముందుకు వచ్చిన ఈ జిల్లెలగడ్డ గ్రామస్తులు అందరూ నాకు ఆశీర్వదించి ఇంకొకసారి గెలిపిస్తే తప్పకుండా అన్ని చేసి పెడితే మీరు నమ్ముతారని నేను అనుకుంటున్నా. అంటే నేను చేసిన పనులు మీ ముందు ఉన్నాయి, నేను చేసి చూపించిన ముందైతే నా పని కనబడుతున్నాయి. కొన్ని ఆగిన పనులు అయితే కంపల్సరీ పెద్దల సహకారంతో చేయిస్తాననే మరి మరి మాటిస్తున్న జిల్లెలగడ్డ గ్రామ ప్రజలకు ఈ మీ అమూల్యమైన ఓటు ఫుట్బాల్ కేసి గెలిపించగలరని కోరుకు.
స్థానిక ఎన్నిక ఎన్నికల్లో భాగంగా జిల్లెలగడ్డ గ్రామంలో మా అక్కగారైన లావుడియా స్వరూప గారు ఫుట్బాల్ గుర్తుతో కా కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. మన గత ప్రభుత్వంలో మేమిద్దరం, తను సర్పంచ్గా నేను ఎంపీపీగా ఉన్నప్పుడు జిల్లెలగడ్డ గ్రామానికి కావాల్సిన నిధులు కానీ మా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోటి అన్ని రకాలుగా ఈ ఊరికి కావాల్సిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. దానిలో అన్ని అంటే గత సర్పంచ్ ఉన్నప్పుడు ఈ మా అక్కగారైన లావుడియా స్వరూప గారు ఉన్నప్పుడు గ్రామానికి ఎట్లా అభివృద్ధి చేసుకున్నాం అనేది కళ్ళారా మనం చూస్తూ ఉన్నాం. మేము ఈ ఈ గ్రామానికి సంబంధించిన ఆడబిడ్డలం కాబట్టి మా తల్లిదండ్రుల యొక్క పేరును నిలబెట్టాలనే సంకల్పంతో మేము ముందుకొచ్చి అన్ని రకాలుగా అందరితోటి మంచిగా ఉండి అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాము. ఏదేమైనా ఏమైనా చిన్న చిన్నవి మిగిలిపోతే పట్టాలు కానీ కొన్ని కమ్యూనిటీ హాల్స్ కానీ ఏమన్నా చిన్న చిన్నవి మిగిలిపోతే ఇప్పుడు మీరు మరొకసారి తిరిగి లావుడియా స్వరూప గారిని గెలిపించి మిగిలిన పనులు గట్టిగా మీరు తనని అడిగి నా మాకు ఈ పలానా వార్డుకి ఇది కావాలి అది కావాలని గట్టిగా అడిగి పనులు చేయించుకోవాలని ఈ గ్రామస్తులను నేను వేడుకుంటున్నా. దయచేసి మన కళ్ళలో మన కళ్ళ ముందు కనిపించిన అభివృద్ధిని చూసి మారు మాటలు అదని ఇదని ఎక్కడెక్కడో నుండి వచ్చి ఏదేదో కళ్ళగబులు మాటలు చెప్తున్నారు. దయచేసి ఎప్పుడు కనబడని జనాలు ఈరోజు ఈరోజు మన కళ్ళ ఓటు అనగానే ఈరోజు మన ఇంటి ముందుకు వస్తున్నారు. అది మీరు గమనించగలరు. ఎన్నో హామీలు ఇస్తున్నారు, హైదరాబాద్ నుంచి అది తీసుకొస్తాం ఇది తీసుకొస్తాం అని ఏదేదో అంటున్నారు. దయచేసి అవి నమ్మకండి. ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా మనం ఏదైనా మనకి గ్రామానికి కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు వస్తూ ఉంటాయి, దాన్ని ఎవరో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి పెద్దల నుంచి సహకార సహాయ సహకారాలు తీసుకొచ్చి ఈ గ్రామాన్ని మా అక్కగారైన లావుడియా స్వరూప గారు అభివృద్ధిలో నడుపుతూ ముందుకెళ్తారని నేను హామీ ఇస్తూ, మేము ఇంకా మా అక్కకి తోడుగా నేనుండి ఇంకా ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ మరొకసారి మా లావుడియా స్వరూప గారిని ఫుట్బాల్ గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని ఈ గ్రామ.